Hi hello, welcome back to our channel. ఈరోజు నేను శనుగుల కర్రీ అయితే చేయబోతున్నా. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం శనుగుల కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నైట్ వాష్ చేసేసి శనుగులు వాటర్ పోసేసి నానబెట్టేసేయండి. మార్నింగ్ లేవగానే ఆ వాటర్ పడేసి దాంట్లోకి మళ్ళీ ఇంకో కొన్ని వాటర్ పోసేసి పెట్టేసేయండి పక్కన. తర్వాత ఒక జార్ తీసేసుకొని దాంట్లో కొన్ని అల్లం ముక్కలు, 5-6 వెల్లుల్లిపాయలు వేసేసుకోండి. తర్వాత 1 కప్పు ఎండు కొబ్బరి వేసేసుకోండి. 4 పచ్చిమిరపకాయలు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి పేస్ట్ని. తర్వాత దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసి దాంట్లోకి 5-6 స్పూన్లు ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ వేడెక్కాక 2 బిర్యానీ ఆకులు అయితే వేసేసుకోండి. 4-5 లవంగాలు, జీలకర్ర, ఆవాలు వేసేసుకోండి. ఇవన్నీ బాగా వేగాక మనం చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. తర్వాత కొద్ది కరివేపాకు వేసేసుకొని బాగా కలిపేసుకోండి. మనము చిన్నగా కట్ చేసుకుంటే ఆనియన్స్ టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. నేనైతే ఎప్పుడు చిన్నగా కట్ చేసుకొని ఏ కర్రీ అయినా చేస్తాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు వేసేసుకొని బాగా కలిపేసుకోండి. బాగా కొద్దిగా వేగాక మనము మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే దీంట్లోకి వేసేసుకోవాలి. మనం అన్ని పచ్చి వేసి మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసాం కాబట్టి ఈ పేస్ట్లో మొత్తం అంతా పచ్చివాసన వస్తూ ఉంటుంది కదా, ఈ పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. నేనైతే మూత కొంతసేపు పెట్టేసి 5 మినిట్స్ లో ఫ్లేమ్లో ఉడికిచ్చేసాను. పచ్చివాసన అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు బాగా కలిపేసుకోండి. బాగా కలిపేసుకున్న తర్వాత మనము చిన్నగా 2 చిన్న టమోటాస్ని మిక్సీ జార్లో ఆడించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆ టమోటా పేస్ట్ని దీనిలోకి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి. బాగా కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టేసుకోండి. చూడండి, ఇలా కొద్దిగా ఉడుకుతున్నప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి, ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు. తర్వాత మనం మూత తీసి చూస్తే ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు బాగా ఉడికినట్టు. దీంట్లోకి మాత్రం మనము మసాలా అయితే వేసేసుకుందాము.
కొద్దిగా ధనియాల పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ కారం పొడి, తగినంత కారం ఉప్పు వేసేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోండి. బాగా మిక్స్ చేసేసిన తర్వాత మనం నానపెట్టుకొని ఉంటాం కదా శనుగులు, దీంట్లోకి వేసేసుకోండి వాటర్ పడేసి. తర్వాత ఒక 2 బంగాళదుంపలు కట్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసేయండి వీటినన్నిటిని. ఇలా మిక్స్ చేసేసిన తర్వాత దీంట్లోకి కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా అయితే వేసేసుకోండి. టేస్ట్ బాగుంటుంది గరం మసాలా ఎక్కువ వేస్తే, అందుకని నేను గరం మసాలా వేసేసుకుంటున్నా. తర్వాత కొద్దిగా జీలకర్ర పొడి అయితే వేసేసుకున్నా. ఇప్పుడు బాగా కలిపేసుకోండి. కలిపేసిన తర్వాత దీంట్లోకి వాటర్ అయితే పోసేసుకుందాము. నేనైతే వాటర్ ఒక 3 గ్లాసెస్ అయితే పోసేసుకుంటున్నా. ఎందుకంటే శనుగులు ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ఎక్కువ వాటర్ పోసుకుంటే బాగా ఉడికేటప్పటికి కొద్దిగా మీడియం, ఎక్కువ నీళ్ళకి కాకుండా తక్కువ ఫ్రై లాగా కాకుండా మీడియంగా ఉంటుంది కర్రీ. వాటర్ ఎక్కువ లేకుండా ఉడికేటప్పటికి కొద్దిగా వాటర్ అనేది తగ్గిపోయి ఉంటాయి. వాటర్ పోసేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసుకోండి. అలాగే కొద్దిగా నెయ్యి అయితే వేసేసుకోండి పైన. తర్వాత
మూత పెట్టేసిన తర్వాత ఒక 10 విజిల్స్ తర్వాత తీసి చూస్తే బాగా ఉడికింటుంది. అప్పుడు వేడివేడి అన్నంలోకి సర్వ్.